నమస్తే అండి. ఇవైతే నేను ఆన్లైన్లో sarees తీసుకున్నాను. prasanthisarees అని యూట్యూబ్లో వీళ్ళ ఛానల్ ఉంటుందండి. మిలియన్స్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నాకు ఒకరోజు రికమెండ్లో వచ్చిందండి. అయితే నేను చూశాను, చాలా బాగా అనిపించాయి, కొంచెం రీజనబుల్గా అనిపించాయి. చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. మనకి 100 రూపాయల దగ్గర నుంచి కొన్ని వేలు లక్షల వరకు కూడా ప్రతి చీర ప్రతి రకాలు అన్ని రకాలు ఉన్నాయండి. హాఫ్ శారీస్ కానీ పిల్లల బట్టలు కానీ అన్నీ చాలా బాగా అనిపించాయి. అందుకని ఈసారి వరలక్ష్మి వ్రతంకి అయితే నేను వీళ్ళ దగ్గర నుంచే sarees తీసుకున్నాను. ఇవైతే సెమీ సిల్క్ sarees అనమాట. యాక్చువల్ కాస్ట్ అయితే ఒక్కొక్కటి 1000 రూపాయలు ఉంది. అయితే అప్పుడు వరలక్ష్మి వ్రతం అప్పుడు వీళ్ళు ఆఫర్ పెట్టారండి, 30% ఎంతో. నాకు ఒక్కొక్కటి 700 పడ్డదండి. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్. ఈ కలర్ అయితే నేను బ్రౌన్ కలర్ అనుకుని తీసుకున్నాను, కానీ అది మంచి డార్క్ పర్పుల్ అనమాట. కానీ మనకి పిక్లో కొంచెం బ్రౌనిష్గా అనిపించింది. అందుకని మూడు డిఫరెంట్ కలర్స్ తీసుకుందామని మా పాపకి హాఫ్ శారీ లాగా అట్లా స్టిచ్చింగ్ చేయిస్తామని తీసుకున్నాను. నేను మ్యాక్సిమం మా పాపకి అన్నీ ఇట్లా sarees తీసుకొని స్టిచ్చింగ్ చేయిస్తాను. అట్లా ఆల్రెడీ నా దగ్గర చాలా కలర్స్ ఉన్నాయండి. అందుకే ఏవైతే లేవు కలర్స్ ఉన్నాయో అవి తీసుకుందామని ఇవి తీసుకున్నా. ఇదైతే డార్క్ పర్పుల్ వచ్చింది, కానీ బాగుంది కలర్ కూడా. అయితే ఇదైతే ప్రస్తుతానికి నేను వేరే వాళ్ళకి ఇచ్చేసాను. అంటే వాళ్ళు రాఖీ అప్పుడు రాఖీ కట్టినందుకు ఇంకా వాళ్ళకి ఏదైనా ఇవ్వాలనేసి ఈ శారీ అయితే వాళ్ళకి పెట్టానన్నమాట. మిగిలిన రెండు sarees అయితే ఒకటి అమ్మవారికి కట్టాను వరలక్ష్మి వ్రతంకి, ఇంకో శారీ అయితే మనం అమ్మవారి దగ్గర చీర పెట్టుకుంటాం కదా అలా పెట్టానన్నమాట. అందుకోసమే ఇంకా అవి రెండు ఇవ్వద్దు కాబట్టి ఈ శారీ అయితే తనకి ఇచ్చాను. చూడండి కలరు చాలా బాగుంది. అసలు చాలా తక్కువ రేటే పడ్డదండి. 700 అంటే ఏమొస్తుంది, బయట అయితే ఇంకా ఎక్కువే ఉంటాయి. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్. ఇదైతే పళ్ళు వచ్చింది, కాకపోతే పళ్ళు ఇలా రాకుండా ఉండాల్సింది, శారీకి అసలు సెట్ అవ్వలేదు. శారీగా కట్టుకోవడానికైతే కొంచెం ఆలోచించవచ్చు, కానీ నేనైతే స్టిచ్చింగ్ చేయించడానికి కాబట్టి అంతవరకు తీపిచ్చేసాను. మిగిలిన రెండు sarees అయితే ఇప్పుడు ప్రస్తుతానికి నేను టైలర్ దగ్గర ఇచ్చున్నానండి. దసరాకు ఒకటి, దివాళీకి ఒకటి పాపకి స్టిచ్చింగ్ చేయిద్దామని. ఈ శారీ అయితే చెప్పాను కదా వేరే వాళ్ళకి ఇచ్చానని, కాకపోతే వీడియో తీసా కాబట్టి పెడుతున్నాను. నేను వాళ్ళది డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్ అలాగే యూట్యూబ్ ఛానల్ లింక్ కూడా ఇస్తాను. మీరు ఎవరైనా కావాలంటే చూడండి. తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు ప్రతి అన్ని రకాలు ఉన్నాయండి. ఇదైతే బ్లౌజ్ పీస్ అనమాట. లైట్ గోల్డ్ కలర్ మిక్స్ వచ్చింది శారీ కలర్కి, మెజెంటా కలర్కి లైట్ గోల్డ్ కలరు. ఇదిగోండి మీకు ఇమేజ్ కూడా యాడ్ చేశాను చూడండి. 693 రూపీస్ అనమాట ఆఫర్ పోను. చూడండి ఇమేజ్లో అయితే లైట్ బ్రౌన్ కలర్ లాగా ఉంది, అందుకని ఈ కలరు బాగుంటుందని తీసుకున్నా.
సిల్వర్ కలర్ బార్డర్ అనమాట. ఇప్పుడు బిగ్ బార్డర్స్ అయితే చాలా బాగుంటాయి స్టిచ్చింగ్ చేయించినప్పుడు పిల్లలకి. నెక్స్ట్ అయితే ఇది చూడండి, సేమ్ యాజ్ టీజ్ పిక్లో ఎలా ఉన్నాయి అలాగే వచ్చాయి. చాలా అంటే చాలా బాగున్నాయి బార్డర్స్ కూడా. ఇదిగోండి అమ్మవారి దగ్గర పెట్టాను చూడండి, కింద మీకు కనిపిస్తుంది. నాకు ఫుల్ ఇమేజ్ పెట్టడానికి ఎక్కడ కరెక్ట్గా కనిపించలేదండి, అందుకే ఆ ఇమేజ్ యాడ్ చేశాను. అన్నీ సిల్వర్ కలర్ బార్డర్సే రెండు శారీస్ మ్యాక్సిమం. అవైతే చాలా బాగా అనిపిస్తాయి సిల్వర్ కలర్వి. ఇప్పుడు ట్రెండ్ కదా, గోల్డ్ అంటే ఎప్పుడూ ఉండేవే మ్యాక్సిమం, అందుకే ఇలా తీసుకున్నాను. నేను స్టిచ్చింగ్ చేయించి తర్వాత వీటికి బ్లౌజ్ అయితే శారీలో వచ్చిందే స్టిచ్చింగ్ చేయిస్తున్నా అండి. తర్వాత ఇది గోల్డ్ కలరు, ఇదైతే ట్రెడిషనల్ కలర్. నాకు ఎప్పటి నుంచో ఇలాంటి కలరు తీసుకోవాలని, ప్లెయిన్గా అంటే బార్డర్ కూడా సెల్ఫ్గా రావడానికి ఇట్లా రావాలని కాపర్ బార్డర్ అనమాట. కానీ మనకంత వేరియేషన్ అయితే అనిపించదు, సెల్ఫ్ లాగే అనిపిస్తుంది. ఈ కలర్ శారీ కావాలని ఎన్ని దగ్గరలో వెతికానో నాకు ఎక్కడా దొరకలేదు, వీళ్ళ దగ్గర దొరికింది. అందుకే కనిపించగానే ఫస్ట్ అయితే ఇదే కార్ట్లో పెట్టుకున్నాను అనమాట. చూడండి అమ్మవారికి అయితే ఈ శారీ కట్టాను. ఇప్పుడు రేపు దసరా కోసం ఇచ్చున్నాను అనమాట. నేను అవి స్టిచ్చింగ్ అంతా అయిపోయాక వీటికి మనం హాఫ్ శారీకి శారీ యాడ్ చేస్తాం కదా, అదే పైట, అది కూడా ఏ కలర్ అయితే కరెక్ట్గా బాగుంటుంది అనేసి అవి కూడా ఎట్లా చేశానని మీకు అన్ని ఇమేజెస్తో మళ్ళీ నేను వీడియో చేసి చూపిస్తానండి. మామూలుగా డార్క్ గ్రీన్ ఉంటుంది కదా, బాటిల్ గ్రీను, ఆ కలర్ కానీ లేదంటే డార్క్ మంచి రాయల్ పింక్ ఉంటుంది కదా, అలాంటి కలర్స్ అయితే చాలా బాగుంటాయి ఈ గోల్డ్ కలర్కి హాఫ్ శారీ మీదకి. తర్వాత ఇదిగోండి పళ్ళు, ఇది అక్కడ వచ్చింది కదా లైన్స్ లైన్స్గా, అదైతే పళ్ళు పార్ట్ కొంచెమే అలా వచ్చింది. నెక్స్ట్ ఇదైతే బ్లౌజ్ అనమాట. ఇక్కడ నుంచి మిడిల్లో కట్ చేసుకుంటే మనం అక్కడ నుంచి బ్లౌజ్ పార్ట్ ఉంటుంది. బ్లౌజ్ అయితే సేమ్ వచ్చింది, అందుకే బ్లౌజ్ అయితే హాఫ్ శారీకి చిన్న బ్లౌజ్గా అదే కుట్టిస్తున్నా. ఇంకా కింద లంగాకైతే 4 మీటర్లు కుట్టమని చెప్పాను, కొంచెం ఫ్లేర్ ఎక్కువ వస్తుందని. ఇవన్నీ నేను తర్వాత వీడియో చేసి మీకు మళ్ళీ పోస్ట్ చేస్తాను. ఎవరైనా నచ్చితే ఇంకా చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి, అసలు చెప్పలేనన్ని కలర్స్ ఉన్నాయి దీనిలో. ప్రజెంట్ అయితే ఈ ఆఫర్ ఉందో లేదో తెలియదు, నేను తీసుకున్నప్పుడైతే ఉంది. ఒకసారి దసరా కూడా ఆఫర్స్ పెడతారు, చెక్ చేయండి.